హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో బిజీ రొటీన్ బ్లాగ్ని షేర్ చేస్తున్నాను. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్లో అయితే మీల్ మేకర్ ఇంకా వెజిటబుల్స్తో పులావ్ చేస్తున్నాను. దీన్ని మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే మీల్ మేకర్ తీసుకోవాలి. ఇందులోకి వాటర్ ఇంకా కొద్దిగా సాల్ట్ వేసుకుని బాయిల్ చేసుకోవాలి. మీల్ మేకర్ అయితే మనకి త్వరగానే బాయిల్ అయిపోతుంది. ఇవి బాయిల్ అయ్యేలోపు ఇక్కడ పక్కన వైట్ రైస్ని కూడా నానబెట్టుకున్నాను. ఈ పులావ్ని అయితే నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఈలోపు ఇక్కడ మీల్ మేకర్ కూడా బాయిల్ అవుతుంది. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి కొంచెం చల్లార్చుకుంటున్నాను. ఈలోపు ఇందులోకి కావాల్సిన కూరగాయలన్నీ కూడా కట్ చేసుకుని రెడీగా ఉంచుకున్నాను. Tomato, potato, carrot, onion, capsicum ఇంకా పచ్చిమిరపకాయలను తీసుకున్నాను. అలాగే బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా తీసుకుని ఇలా రెడీగా ఉంచుకున్నాను. ఈ పౌడర్ వచ్చేసి జాజికాయ పౌడర్ అండి. ఇలా కొంచెం పౌడర్ కింద చేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు గ్యాస్ స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని, రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా పౌడర్ కింద చేసి పెట్టుకున్నాను కదా జాజికాయ పౌడర్ని, అది కూడా యాడ్ చేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలను అన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. టమాటాలు యాడ్ చేయట్లేదు ఫస్ట్ అయితే. అలాగే రుచికి సరిపడినంత కల్లుప్పుని, కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకుంటున్నాను. ఈలోపు మీల్ మేకర్ కూడా కొద్దిగా చల్లగా అయినాయి, అంటే పట్టుకోవడానికి వీలుగా ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే మీల్ మేకర్లోంచి వాటర్ అంతా కూడా ఇలా పిండేసుకుంటున్నాను. వాటర్ని అంతా కూడా ఇలా తీసేసుకోవడం వల్ల మీల్ మేకర్లో ఏదైనా డస్ట్ పార్టికల్స్ లాంటివి ఉంటే పోతాయి. అలాగే ఈ మీల్ మేకర్ వచ్చేసి కొద్దిగా పెద్దవి తీసుకున్నాను కదా నేనైతే, అందుకని ఇలా హాఫ్ హాఫ్గా కట్ చేసుకుంటున్నాను చేత్తోనే. చిన్నవి అయితే పర్వాలేదు, డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవచ్చు. ఈలోపు కూరగాయ ముక్కలన్నీ కూడా కొద్దిగా సాఫ్ట్గా అయినాయి. ఇప్పుడు ఇందులోకే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను, మీల్ మేకర్ను కూడా యాడ్ చేసుకుని ఈ టమాటా ముక్కలు కూడా కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకుంటున్నాను. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర ధనియాల పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే చిటికెడంతా పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ కలిసేటట్టుగా కలుపుని ఈ స్పైసెస్ అన్నీ కూడా కొద్దిగా మగ్గించుకుంటున్నాను పచ్చివాసన పోయేటట్టుగా. స్పైసెస్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను రెండు గ్లాసుల రైస్ని తీసుకున్నానండి. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ని అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఈ లోపు అయితే పెరుగు రైతా రెడీ చేసుకుంటున్నాను. ఈ పులావ్లోకి అయితే మనకి కర్రీ కూడా అవసరం లేదండి, ఎందుకంటే మనం వెజిటబుల్స్ ఇంకా మీల్ మేకర్ని యాడ్ చేసాం కదా, సో అందుకని కర్రీ లేకుండానే టేస్ట్ చాలా బాగుంటుంది. పక్కన ఇలా రైతా పెట్టుకుని తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు.
ఈలోపు ఎసరు కూడా మరుగుతుంది. ఇందులోకి ముందుగా వాటర్ అంతా కూడా స్ట్రైన్ అవుట్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా కలిసేటట్టుగా కలుపుకుని సాల్ట్ ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్, లో ఫ్లేమ్లో పెట్టుకుని టెన్ మినిట్స్ వరకు ఉడికించుకుంటే మనకి పులావ్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే పల్లీ చట్నీ ఇంకా రొట్టెలు వేస్తున్నాను పిల్లల కోసం. ఇంకా మా కోసం అయితే ఇడ్లీ వేసాను, ఇంకా అవన్నీ కూడా చూపించలేదు. ఇంక ఈ లోపు మనకి పులావ్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోతూ ఉంది. ఇక్కడ పక్కనైతే పిల్లల కోసం రొట్టెలు వేస్తున్నాను. రొట్టెలు వేసేటప్పుడు ఇలా చిన్న చిన్నగా వేసిస్తే లక్కీ అయితే ఫాస్ట్గా తింటుంది. యశ్వంత్ అయితే పాపం ఎలాగైనా తినేస్తాడు. లక్కీ అయితే ఇలా వేస్తేనే ఫాస్ట్గా తింటుంది. సో అందుకని ఇలా వేస్తూ ఉంటాను రొట్టెలు వేసేటప్పుడు. పులావ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయిచ్చింది. ఇంకొక రెండు నిమిషాల్లో అయిపోతుంది కనుక కింద ఇలా ఐరన్ పాన్ పెడుతూ ఉంటాను. అప్పుడు అడుగున అసలు మాడిపోదు. ఇక్కడైతే పులావ్ అంతా కూడా రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇదంతా అయిన తర్వాత పిల్లలకైతే లంచ్ బాక్సెస్ సదిరేసాను. ఇంకా వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే నా cleaning స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే లివింగ్ రూమ్లో ఉన్నవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. రోజులో ఒక్కసారైనా కానీ ఇవన్నీ కూడా ఇలా ఒకసారి నీట్గా డస్టింగ్ చేసి పెట్టేసుకుంటాను. అప్పుడు ఇల్లు అంతా కూడా ఎప్పుడు నీట్గా అందంగా కనిపిస్తుంది. ఇలాంటి పనులన్నీ కూడా ప్రతిరోజు చేయాలా, ఎక్కువ టైం పడుతుంది కదా అనుకుంటాము. బట్ ప్రతిరోజు ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకు టైం అయితే అస్సలు పట్టదండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ అయిపోతాయి కదా. సో అందుకని ఒక టెన్ మినిట్స్లోని ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఉదయాన్నే డైలీ వేర్స్ బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసాను. అవన్నీ కూడా వాష్ అయిపోయినాయి. ఇంకా వాటన్నిటిని ఇలా టబ్లోకి తీసేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా బెడ్షీట్స్ని, బ్లాంకెట్స్ అన్నీ కూడా చేంజ్ చేశాను ఈ రోజు అయితే. ఇంకా అవన్నీ కూడా తీసేసుకుని ఇంకా వాషింగ్ మిషన్లో వేస్తున్నాను సెకండ్ లోడ్కి. ఇప్పుడు తీసిన బట్టలన్నీ కూడా కింద బాల్కనీలో ఆరేసేస్తున్నాను. ఇంకా బెడ్షీట్స్, బ్లాంకెట్స్ అన్నీ కూడా టెర్రస్ పైన కొంచెం ఎండ ఎక్కువగానే వస్తుంది ఈరోజు. ఇంకా పైన వేద్దామని ఇవన్నీ కూడా కింద వేసుకుంటున్నాను. ఇప్పుడు kitchen cleaning దగ్గర వచ్చాను. ఫస్ట్ అయితే సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా శుభ్రం చేసుకుంటున్నాను. ఇప్పుడు కౌంటర్ టాప్ మీద ఉన్నవన్నీ కూడా ఖాళీ చేసుకుని కౌంటర్ టాప్ని కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మీరైతే నా డైలీ రొటీన్ వ్లాగ్స్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా. నేను ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటానో, అంటే ఒక హౌస్ వైఫ్గా ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటూ ఉంటానో అవన్నీ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఇలా కుకింగ్ కానీ, cleaning కానీ ఇటువంటివన్నీ కూడా మీకు కూడా కొంచెం motivation ఉంటుంది అని ఇంక ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. నేను కూడా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది కదా, ప్రతిరోజు కూడా ఇవే పనులు చేసుకోవాలన్నట్టుగా బద్ధకంగా అనిపిస్తుంది. అటువంటిప్పుడు ఇటువంటి motivation వీడియో చూసామంటే మనం కూడా ఇంట్లో పనులన్నీ కూడా చలాకీగా చేసుకోవాలనిపిస్తుంది కదా. బెడ్షీట్స్, బ్లాంకెట్స్ తీసేసాను అన్నాను కదా, ఇప్పుడు వేరే బెడ్షీట్ వేసుకుంటున్నాను.
నా ఈ పనులన్నీ అయ్యేలోపు వాషింగ్కి వేసిన సెకండ్ లోడ్ కూడా వాష్ అయిపోయింది. ఇంక ఇవన్నీ కూడా తీసేసుకుంటున్నాను ఆరేసుకోవడానికి. ఇవన్నీ అయితే ఇలా టెర్రస్ పైన వేసేసాను. ఈరోజు ఎండ అయితే గట్టిగానే ఉంది, సో అందుకని త్వరగానే ఆరిపోతాయి. ఇప్పుడు వాషింగ్ మిషన్లో ఉన్న ఫిల్టర్ని కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా ఫిల్టర్స్ అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క షేప్స్లో ఉంటాయి కదా, మా ఫిల్టర్కి అయితే ఇలా వచ్చిందనమాట. దీన్ని కూడా ఒకసారి సాఫ్ట్ బ్రిజిల్స్ ఉంటే బ్రష్ పెట్టుకుని ఒకసారి శుభ్రంగా కడిగేస్తున్నాను. ఈ ఫిల్టర్లోకి డస్ట్ పార్టికల్ లాంటివి, థ్రెడ్స్ ఇటువంటి అన్నీ కూడా కలెక్ట్ అవుతూ ఉంటాయి. సో అందుకని ప్రతిరోజు కూడా క్లీన్ చేసుకుని మళ్ళీ సెట్ చేసి పెట్టుకుంటాను. మనం వాషింగ్ మిషన్ని నీట్గా మెయింటైన్ చేయాలి, లేదు అంటే కొన్ని రోజులకి బ్యాడ్ స్మెల్ వస్తుంది. నేను ఉదయాన్నే చేసుకుని పనులన్నీ కంప్లీట్ అయ్యేలోపు ఒక పార్సిల్ వచ్చింది. ఇది ఏంటి అనేది చూపిస్తాను. ఒక టూ డేస్ బ్యాక్ అయితే ring light ఆర్డర్ పెట్టాను, అదైతే ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు రింగ్ లైట్ని ఫిక్స్ చేసి చూపిస్తాను. రింగ్ లైట్తో పాటు మనకి ట్రైపోడ్ స్టాండ్ కూడా వస్తుంది. ట్రైపోడ్ స్టాండ్ అయితే సెవెన్ ఫీట్ వరకు ఉంటుంది. టెన్ ఇంచ్ ring light అండి ఇదైతే. నాకైతే లైటింగ్ ప్రాబ్లం అంతగా ఉండదు. ఇప్పటివరకు షూట్ చేస్తున్నదంతా కూడా రింగ్ లైట్ లేకుండానే. నా దగ్గర ట్రైపోడ్ ఒకటే ఉంటుంది, ఇంకా అదే యూజ్ చేస్తూ ఉంటాను. బట్ ఈవినింగ్ టైంలో ఎక్కువగా షార్ట్స్ అవి కూడా నేను మార్నింగ్ అంతా కూడా చూస్తున్నారు కదా, ఎంత బిజీ బిజీగా ఉంటాయి నా పనులు అయితే. ఇంకా వీడియో చూ షూట్ చేసుకోవడానికి అసలు టైం ఉండట్లేదు. ఇంకా అందుకని ఈవినింగ్ టైంలోనే షార్ట్స్ అవి కూడా షూట్ చేస్తూ ఉంటాను. అటువంటిప్పుడు లైటింగ్ అయితే అసలు బాగోట్లేదు. ఇంకా లైటింగ్ సరిగ్గా లేకపోతే మనకి వీడియో క్వాలిటీ కూడా అసలు బాగోదు. సో అందుకని ఇది ఆర్డర్ చేసుకున్నాను. ఈ ring light ఎలా పనిచేస్తుంది అనేది చూపిస్తున్నాను చూడండి. మనకి ఈ వైర్కే రిమోట్ కంట్రోలర్ కూడా ఇచ్చారు. మైనస్ చేసామంటే లైటింగ్ ఇంకా తగ్గుతుంది, ప్లస్ చేసామంటే లైటింగ్ ఇంకా పెరుగుతుంది అనమాట, బ్రైట్నెస్. ఇంకా ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఇచ్చారు పైన అయితే. ఇంకా మనకి ఇందులోనే త్రీ షేడ్స్ కూడా వస్తాయి అనమాట లైటింగ్ అయితే. వామ్ లైట్, వైట్ లైట్, ఇంకా న్యాచురల్ లైట్. మనకు కావాల్సిన లైటింగ్ని సెట్ చేసుకుని వీడియో అయితే షూట్ చేసుకోవచ్చు. ఇది నా ఫేస్ మీద ఎలా వర్క్ అవుతుంది అనేది చూపిస్తున్నాను చూడండి.
ఇక్కడ చూస్తున్న వీడియో క్లిప్ అయితే లైట్స్ అన్ని కూడా ఆన్లో ఉన్నాయండి. అప్పుడైతే మనకి ఎలా ఉంది, క్లియర్గానే ఉంది. ఎందుకంటే డే టైం కూడా మాకు లైటింగ్ అది కూడా బాగానే వస్తుంది. ఇంకా ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా షూట్ చేసుకోవాలన్నప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, లైటింగ్ అది కూడా కొంచెం డల్గా ఉంటుంది. సో అందుకని ring light తీసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ring light ఆన్ చేసి చూద్దాము. లైట్స్ అన్ని ఉండగానే మనకి రింగ్ లైట్లో ఏమైనా డిఫరెన్స్ ఉందేమో చూద్దాం. ఓకే, ఇక్కడైతే ring light ఆన్ చేశాను. ఇప్పుడు డిఫరెన్స్ ఏమైనా కనిపిస్తుంటే, అంటే లైట్స్ ఆన్లో ఉండగానే మీకు డిఫరెన్స్ ఏమైనా కనిపిస్తుంటే కామెంట్ చేయండి. ఇప్పుడు లైట్స్ అన్ని ఆఫ్ చేశాక అంటే ఈవినింగ్ టైంలో మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది చూద్దాం. ఇప్పుడు లైట్స్ అన్ని కూడా ఆఫ్ చేస్తాను. ఫస్ట్ అయితే లైట్స్ అన్ని కూడా ఆఫ్ చేస్తానండి. ఇప్పుడు ring light ఆన్ చేసి చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే మనకి క్లియర్గా తెలుస్తుంది కొంచెం డిఫరెన్స్ అయితే. ఇందులో మనకి త్రీ షేడ్స్ వస్తాయి. ఇది ఫస్ట్ వన్ అయితే వైట్, మీరు చూస్తున్నదైతే. ఇదైతే కొంచెం ఎల్లోయిష్గా వస్తున్నట్టు ఉంది, అంటే మన స్కిన్ గ్లోయింగ్గా ఉన్నట్టు అలా తెలుస్తుంది కొంచెం.
ఇదైతే బ్లూ షేడ్.
నేను వ్లాగ్ షూట్ చేసుకుంటే నాకు ring light అయితే అంతగా అవసరం ఉండదు, ఎందుకంటే మార్నింగ్ టైంలో నేను వ్లాగ్ షూట్ చేస్తాను కదా, అటువంటప్పుడు ring light అంతగా అవసరం ఉండదు. లైటింగ్ అది కూడా బాగానే వస్తుంది ఇంట్లోకి. ఎప్పుడైనా షార్ట్ వీడియో షూట్ చేసుకుంటుంటే ఈవినింగ్ టైంలో త్వరగా చీకటి పడిపోతుంది కదా, ఇప్పుడు వింటర్ సీజన్, సో అందుకని ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. లైటింగ్ క్వాలిటీ లేకపోతే మనకి వీడియో క్వాలిటీ కూడా అసలు బాగోదు. సో అందుకని ring light అయితే తీసుకున్నాను. ఇది బాగానే పనిచేస్తుంది. ఇది కూడా తక్కువ రేటేనండి, సిక్స్ హండ్రెడ్కి తీసుకున్నాను నేనైతే. దీని లింక్ అయితే మీకు కావాలంటే కింద ట్యాగ్ చేస్తాను, చూడండి. ఈవినింగ్ అయ్యేసరికి టెర్రస్ మీద వేసిన బట్టలన్నీ కూడా ఆరిపోయినాయి, ఎందుకంటే ఎండ అయితే చాలా గట్టిగా వస్తుంది టెర్రస్ పైన. సో అందుకని ఇంక ఇవన్నీ కూడా ఆరిపోయినాయి. బాల్కనీలో వేసిన బట్టలు అయితే కొన్ని ఆరాయి, కొన్ని ఆరలేదు, ఎందుకంటే దగ్గర దగ్గరగా వేసాను, సో అందుకనే ఆరలేదు. ఇంకెందుకంటే టెర్రస్ పైన కూడా ఖాళీ లేదు కదా ఈరోజు, సో అందుకని ఇవే ఇంకా ఇలా దగ్గర దగ్గరగా వేసేసాను, అందుకని సరిగ్గా ఆరలేదు. ఆరినవి తీసుకున్నాను, ఇంకా ఆరలేని అక్కడే ఉంచేసాను. ఇక్కడైతే కొంతమందికైనా యూజ్ అయ్యే ఒక మెథడ్ చూపిస్తాను. ఇదైతే మోస్ట్ రిక్వెస్టెడ్ అండి. నన్ను అయితే ఇద్దరు ముగ్గురు డైలీ కూడా అడుగుతూ ఉంటారు, అక్క ఆ మెథడ్ చేసి చూపించండి ప్లీజ్ ప్లీజ్ అని. అది ఏంటి అనేది వాళ్ళతో పాటు మీరు కూడా చూడండి. ఫస్ట్ అయితే ఏదైనా ఒక చీరని తీసుకుని ఇలా స్క్వేర్ షేప్ వచ్చేటట్టుగా ఫోల్డ్ చేసుకుని ఇలా బెడ్ మీదైనా లేదైనా ఫ్లోర్ మీదైనా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బట్టలన్నీ కూడా వేసుకోవాలన్నమాట. ఈ మెథడ్ ఎందుకు యూజ్ అవుతుందంటే మనం ఎప్పుడైనా హౌస్ అది కూడా షిఫ్ట్ అవుతూ ఉంటాం కదా, అటువంటిప్పుడు ఎక్కువ ఎక్కువ బట్టలన్నీ కూడా లగేజ్ బ్యాగ్లోకి సదరలేము కదా, అటువంటిప్పుడు ఈ మెథడ్ అయితే అందరికీ కూడా యూజ్ అవుతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఓ కార్నర్ తీసుకోవాలి, ఓ కార్నర్ ఆపోజిట్ మళ్ళీ తీసుకుని ఇలా నాట్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ సెకండ్ కార్నర్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ కార్నర్ తీసుకుని దానికి ఆపోజిట్లో కార్నర్ తీసుకుని ఇలా నాట్ వేసుకోవాలి. మనకి ఇప్పుడు సెక్యూర్గా నాట్ అయిపోతాయి. ఈ పద్ధతి అయితే చాలామందికి తెలిసే ఉంటుంది. ఎక్కువగా వాషర్మెన్స్ అది కూడా ఇదే మెథడ్ని ఫాలో అవుతూ ఉంటారు. ఈవెన్ ఐరన్ బట్టలని కూడా ఇలాగే ఫోల్డ్ చేసి అంటే ఇలా మూట కట్టి మనకి ఇస్తూ ఉంటారు కదా, అంత సెక్యూర్గా ఉంటాయి. ఐరన్ బట్టలు కూడా చెక్కు చెదరవు. ఇలా హ్యాండిల్ చేయడానికి కూడా కంఫర్ట్గా ఉంటుందని చూపిస్తున్నాను ఇక్కడైతే. ఇలా మనం సారీ అనే కాకుండా బెడ్షీట్ అయినా బ్లాంకెట్ అయినా కూడా యూజ్ చేయొచ్చు. ఈ వీడియోనైతే నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అప్పటి నుంచి కూడా కుదరలేదు, ఇప్పటికైతే కుదిరింది. ఎప్పటికైనా ఈ వీడియో మీకు యూజ్ అయితే అంతే చాలు. ఈ వీడియోనైతే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న మిగిలిన వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you so much for watching.